పెడుతున్న గ్రామస్తులు ధైర్యంతో, ఉత్సాహంతో పందెం కోసం పోరాడుతున్నారు. విరోధాన్ని మర్చిపోయి అత్యంత తీవ్రమైన వర్షంలో కూడా సోమాపురం మరియు గోపాలపురం గ్రామస్తులు ఒకరికి ఒకరు సహకరించారు. వీరయ్య ధైర్యంగా అడుగు ముందుకు పెట్టి సోమాపురం నావను మాత్రమే కాకుండా గోపాలపురం నావను కూడా రక్షించాడు. చివరికి పెద్దలు నిర్ణయించారు, నదిని సోమాపురం మరియు గోపాలపురం గ్రామాలు భాగస్వామ్యంగా వినియోగించుకోవాలని. నదిని గెలుచుకున్న ఆనందంలో రెండు గ్రామాల గ్రామస్తులు ఉల్లాసంగా నృత్యం చేశారు. ప్రతి ఇల్లు సంతోషంతో నిండిపోయింది. పోటీ ధైర్యాన్ని ఇస్తుంది, కానీ స్నేహం, సహకారం, గెలుపు ఇవే జీవితంలోని నిజమైన విలువలని చెప్పే గొప్ప కథ. నది ఇప్పుడు శాంతిగా ప్రవహిస్తోంది. సోమాపురం మరియు గోపాలపురం మధ్య సఖ్యత నెలకొంది. రెండు గ్రామాలు సుఖంగా జీవిస్తున్నాయి.
నచ్చితే Like చేయండి, వీలైతే Share చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే Subscribe to కథల లోకం.